ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డెబ్బై ఐదో పుట్టినరోజును పురస్కరించుకొని పదిహేను రోజుల పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పిలుపు మేరకు సేవా కార్యక్రమాలు నిర్వహించాలనే ఉద్దేశంతో పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం ఎంతో అభినందనీయమని భారతీయ జనతా పార్టీ వైస్ ప్రెసిడెంట్ నున్నా కృష్ణ అన్నారు, శనివారం ఆంజనేయ వాగు నలభై ఎనిమిదో డివిజన్ బ్రహ్మంగారి మఠం భీమన్నవారిపేట వద్ద ఉన్న ప్రధానమంత్రి ఆయుష్మాన్ భవ ఆసుపత్రిలో డాక్టర్స్కు పేషెంట్లకు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని బీజేపీ నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది చిట్టినగర్ మండల అధ్యక్షుడు దేవిన హరిప్రసాద్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు, ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డెబ్బై ఐదో పుట్టినరోజు సందర్భంగా పదిహేను రోజుల పాటు పలు సేవా కార్యక్రమాలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పిలుపు మేరకు ప్రతిరోజు ఏదో ఒక సేవా కార్యక్రమాన్ని వృద్ధులకు దుప్పట్లు, పండ్లు పంపిణీ, విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ వంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా వారు తెలిపారు, ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ ఎన్టీఆర్ జిల్లా కోశాధికారి అవ్వారు బుల్లబ్బాయి, ఎన్టీఆర్ జిల్లా వాణిజ్య విభాగం అధ్యక్షులు పచ్చిపులుసు వెంకటప్రసాద్, బీజేపీ నలభై ఆరో డివిజన్ మండల నాయకులు రాయన ప్రవీణ్, మండల సెక్రటరీ మరడాన జేజుబాబు, వైస్ ప్రెసిడెంట్ బాయన శంకర్, మండల సెక్రటరీ కొరగంజి మాధవ, బీజేపీ సీనియర్ నాయకులు పైలా హేమకుమార్, బైపిళ్ళ చందు, చొక్కర పాపారావు, కొత్తకొండ నరేష్ తదితరులు పాల్గొని పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
జై బీజేపీ. నా పేరు నున్నా కృష్ణ, బీజేపీ ఎన్టీఆర్ జిల్లా వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు మన ప్రియతమ ప్రధాని కారణ జన్ముడు శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవం పక్షోత్సవ సందర్భంగా మా మండలం, మా వెస్ట్లో చిట్టినగర్ చిట్టినగర్ మండలం అధ్యక్ష ఆధ్వర్యంలో ఆయుష్మాన్ భారత్ హాస్పిటల్లో పళ్ళు పంపిణీ జరగడం జరిగింది. అలాగే పేదలకి ఉచితంగా పళ్ళు మరియు వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది దేవిని హరిప్రసాద్ ఆధ్వర్యంలో.
మాతాకి జై. ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో చిట్టినగర్ మండలంలో నలభై ఎనిమిదో డివిజన్లో నరేంద్ర మోడీ గారి పుట్టినరోజులు రా కేంద్ర రాష్ట్ర అలాగే మన ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ గారు నాయకత్వంలో వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నరేంద్ర మోడీ గారికి ఈ పుట్టినరోజు వేడుకలు పదిహేను రోజులు జరుపుకోవడం మన అందరికీ చెప్పారు. ఈ ఈ కారణంగా ఈ నలభై ఎనిమిదో డివిజన్లో ఈ వాగు సెంటర్లో బ్రహ్మగారి మఠం దగ్గర ఈ ఆయుష్మాన్ భవ హాస్పిటల్ దగ్గర ఈ డాక్టర్లకు కానీ ఈ ఈ పేషెంట్లకు కానీ పండ్లు పంపిణీ కార్యక్రమం నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు జన్మదిన వేడుకలు పదిహేను రోజులు చేయడం కారణంగా ఈరోజు పంపిణీ కార్యక్రమం చేసాం. ఏదైతే ఈ కార్యక్రమంలో మాకు ముఖ్య అతిథులుగా ఎన్టీఆర్ జిల్లా కోశాధికారి అమర్ బుల్లబ్బాయి గారు, అర- అలాగే మరి ఎన్టీఆర్ జిల్లా వైస్ ప్రెసిడెంట్ నున్నా కృష్ణ గారు, మరి వాణిజ్య విభాగంలో పచ్చిపులుసు ప్రసాద్ గారు, మా డి- మండల సెక్రటరీ కోరగంజి మాధవ, బాయన్ శంకర్ గారు, పైల హేమకుమార్, ప్రవీణ్. అలాగే ఈ డివిజన్లో మన నలభై ఆరో డివిజన్లో నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు ఆ రోజు సాయంత్రం ఆరు గంటలకి పదిహేడు వరకు నలభై ఆరో డివిజన్లో రోజు మన నలభై ఆరో డివిజన్లో రాయని ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో ఆ, నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు వేడుకలు జరిగాయి, అలాగే మరి ఈరోజు నలభై ఎనిమిది నలభై ఎనిమిదో డివిజన్లో ఈ రోజు ఘనంగా జరిగింది, చాలా సంతోషదాయకం అండి.
Like, subscribe and press the bell icon for new updates.